అన్న, 2 నిమిషాలు వీడియో. స్వీపర్ల ఐక్యత! స్వీపర్ల ఐక్యత! స్వీపర్ల కనీస వేతనం వెంటనే! స్వీపర్ల కనీస వేతనం వెంటనే! స్వీపర్ల ఐక్యత! 1623 రూపాయల జీతం! 1623 రూపాయల జీతం! 4000 జీతం! 4000 జీతం! 4000 జీతం! స్వీపర్ల ఐక్యత!
మాకు ఇప్పుడు ప్రస్తుతానికి కేవలం 4000 రూపాయలు శాలరీ ఇస్తున్నారు సార్. ఈ రోజుల్లో 4000 రూపాయల జీతానికి ఉద్యోగం చేయాలంటే ఒకసారి మీ పెద్ద మనసుతో ఆలోచించండి సార్. మేము పెట్టేది ఏమని అంటే, తెలంగాణ వస్తే మా జీవితాలు బాగుపడతాయి, తెలంగాణ వస్తే మేము మంచిగా ఉద్యోగ భద్రత ఉంటుంది. తెలంగాణ పోరాటంలో సకల జనుల సమ్మె, తెలంగాణ పోరాటంలో మేము కూడా పాల్గొన్నాం సార్. ఇలా ముఖ్యమంత్రి గారు అన్నారు, ఏమన్నారు? 107, 107, 214 సభల్లో పార్ట్ టైం కానీ, డైలీ వేజ్ కానీ, కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ ఎక్కడ కూడా అందరికీ కడుపుల నిండా అన్నం పెడుతున్నాడు. ఆ మాట తొంగలు సార్. ఇప్పుడు నేను అడుగుతున్నా, ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, అయ్యా, 40 సంవత్సరాలు మీ పాఠశాలలో పనిచేసినాం. మేము ఎక్కిన తర్వాత 10 మంది ముఖ్యమంత్రులు మారారు, కానీ మాకు కనీసం జీతం మనకి పెంచలేదు. మేము పెట్టే డిమాండ్స్ ఏంటంటే, ఈ రోజుల్లో 13,000 రూపాయలు జీవో కోర్టు ఇచ్చింది, 18,000 రూపాయలు జీవో కోర్టు ఇచ్చింది, 19,500 జీవో కోర్టు ఇచ్చింది. ఆ జీవో ఇచ్చిన రోజుల్లో కూడా మేము పనిలో ఉన్నాం, కానీ ఆ మూడు జీవోలు మాకు వర్తించలే. నిన్న కాక మొన్న 2 ఏళ్ల కింద సుప్రీంకోర్టు 27,000 రూపాయలు, రోజు 900 రూపాయలు ఉంటేనే భార్య పిల్లలు పోషించుకుంటారని చెప్పి 27,000 రూపాయలు జీవో తెచ్చింది. మేము ఉండేది కూడా 4 ఏళ్ళు, 3 ఏళ్ళు, 5 ఏళ్ళు మాత్రమే. మా జీవితం మొత్తం రెక్కలు ముక్కలు చేసి బళ్ళో మా రక్తం చిందించి మేము పనిచేసినటువంటి సందర్భం. మేము ఉండేది 2-3 సంవత్సరాలు కాబట్టి మాకు కనీస వేతనం 27,000 రూపాయలు ఇవ్వాలి. 4,000 రూపాయల జీతం సరిపోవట్లేదు. ఈ మధ్యన 45 జీవో రఘునందన్ రావు 61 సంవత్సరాల స్వీపర్ని అన్యాయంగా మెడబెట్టి బయటికి నెట్టి వాళ్ళని ఎటువంటి రూపాయి లేదు కాబట్టి వాళ్ళ తరపున ఎక్స్ గ్రేషియా 15 లక్షల రూపాయలు ఇచ్చి వారికి నెలకి 10,500 రూపాయలు పింఛన్ ఇవ్వాలని, 4,000 రూపాయల జీతగాళ్ళకి 27,000 రూపాయలు కావాలని, చనిపోయిన కుటుంబానికి ఒక ఉద్యోగ భద్రత కల్పించాలని, చనిపోతే దాన ఖర్చు కూడా ప్రభుత్వం కనీసం 50,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను పార్ట్ టైం నుంచి ఫుల్ టైం చేయాలి, 4,000 రూపాయలు నుంచి 27,000 రూపాయలు చేయాలి, 45 తీసేసిన ప్రకారం ఎక్స్ గ్రేషియా ఇవ్వాలి, చనిపోయిన కుటుంబానికి ఉద్యోగ భద్రత కల్పించాలి, చనిపోయిన స్వీపర్కి 50,000 ఇవ్వాలని చెప్పి నేను ఐదు డిమాండ్స్ ప్రధానంగా కేసీఆర్ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను సార్. ఇది మా విన్నపం. Thank you sir.